అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాకి తెలివి అనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగనగా తిమ్మాపూర్ అనే ఒక ఊరు. ఆ ఊరిలో ఒక తెలివిగల కాకి ఉండేది. దానికి చాలా తెలివితేటలు ఉండేవి. అది రోజు పొద్దునే ఆ ఇల్లు ఈ ఇల్లు తిరిగి రొట్టె ముక్కలు పళ్ళ ముక్కలు ఏమన్నా దొరికితే తెచ్చుకొని ఒక చెట్టు మీద కూర్చొని తింటూ ఉండేది. ఇలా రోజు పొద్దున్నే బయలుదేరి పోయి ఏదన్నా తెచ్చుకొని తిని కాలక్షేపం చేసేది. ఇట్లాగే ఒకరోజు ఏం చేసింది కాకి, తినడానికి ఏమైనా దొరుకుతుందా అని ఆ ఇల్లు ఈ ఇల్లు తిరుగుతున్నప్పుడు దానికి ఒక పెద్ద రొట్టె ముక్క దొరికింది. ఆ రొట్టెని తెచ్చుకుంటుంది అన్నట్టు. అది తెచ్చుకొని సంతోషంగా అనుకుంటుంది, ఇవాళ నాకు ఈ పెద్ద రొట్టె ముక్క దొరికింది, ఇక సాయంత్రం వరకు కూడా నాకు బాధ లేదు, ఈ రొట్టెని తిన్నానంటే రాత్రి దాకా నాకు ఆకలి కాదు అనుకొని సంతోషంగా ఆ రొట్టె ముక్కను తెచ్చుకొని కొంచెం ఊరికి దూరంగా ఉన్న చెట్ల గుంపు దగ్గరకు వచ్చి ఒక చెట్టు మీద కూర్చొని తినడానికి ప్రయత్నం చేస్తుంటుంది. అంతలోనే ఆ దారిలో ఒక నక్క వస్తుంటుంది అన్నట్టు. ఆ నక్క కూడా తినడానికి ఏమైనా దొరుకుతుందా అని అటు ఇటు చూసుకుంటూ వస్తుంది. ఆ రోజు నక్కకు ఏమీ దొరకదు తినడానికి, చాలా ఆకలి అవుతుంటుంది. ఏం చేయాలి, అసలు ఏమీ దొరకలేదు అని అనుకుంటాడు అన్నట్టు. అనుకున్నంతలో దాని కంట్లో ఈ కాకి పడుతుంది అన్నట్టు. దూరం నుండి కాకి రొట్టె ముక్క తెచ్చుకోవడం ఈ నక్క గమనిస్తుంది. గమనించి, అమ్మాయి కాకి ఏదో తెచ్చుకుంటున్నది, ఇవాళ ఏం తెచ్చుకుంటున్నదో చూసి నాకు కూడా ఇమ్మంటే సరిపోతుంది అని అనుకుంటుంది. అనుకొని దగ్గరికి వచ్చి చూసేసరికి కాకి నోట్లో పెద్ద రొట్టె ముక్క ఉంటుంది. అప్పుడు నక్క అనుకుంటుంది, నేను నాకు సగం ఇమ్మంటే ఇస్తుందా ఈ కాకి, ఇయ్యదు. అందుకని ఇట్లా కాదు, దీన్ని ఎట్లా అయినా బోల్తా కొట్టించి ఈ రొట్టె ముక్క కింద పడేలాగా చేసుకోవాలి. అప్పుడు కింద పడితే ఎంత దాన్ని ఎత్తుకొని పారిపోవచ్చు అని ఆలోచన చేస్తుంది. నక్క జిత్తుల మారిది కదా, దానికి మామూలుగానే చాలా తెలివితేటలు ఉంటాయి. ఇలాంటి ఆలోచనలు చేయడంలో నక్క తర్వాతనే ఎవరైనా అని అనుకొని మెల్లగా కాకి దగ్గరికి వస్తుంది. అది వచ్చి, కాకి కాకి బాగున్నావా అని అడుగుతుంది. అప్పుడు కాకి అంటుంది. ఎందుకంటే నోట్లో రొట్టె ముక్క ఉన్నది కదా, అది మాట్లాడదు. కాకి కూడా తెలియగలదు కదా, అందుకని అది మాట్లాడదు. అప్పుడు నక్కేమంటది, కాకి కాకి నువ్వు చాలా బాగా పాటలు పాడతావు, నీ పాటలు విని ఎన్నో రోజులైంది, ఒకసారి మంచి పాట పాడవా అని అడుగుతుంది. అనంగానే కాకి తెలివిగల కాకి కదా, అప్పుడు ఏం చేస్తుంది, నక్క నక్క నువ్వు నా పాట వింటావా, సరే అయితే నేను పాట పాడతాను అని చెప్పేసి అప్పుడు నోట్లో ఉన్న రొట్టె ముక్కను కాలు కింద పెట్టుకుంటుంది. పెట్టుకొని కావు కావని పాటలు పాడుతుంది. పాడంగానే నక్క ఇది చూసి ఆశ్చర్యపోతుంది.
అమ్మో కాకి బాగా తెలివిగలది అని చెప్పేసి వెంటనే మాట మారుస్తుంది. మాట మార్చి కాకి కాకి ఒకసారి డ్యాన్స్ చేయవా అని అడుగుతుంది. ఎందుకంటే కాళ్ళ కింద ఉన్నది కదా ఇప్పుడు రొట్టె, ఇంత డ్యాన్స్ చేస్తే ఆ రొట్టె ముక్క కింద పడుతుంది, అప్పుడు తను తీసుకొని తినచ్చు అని అనుకుంటుంది నక్క. అనుకొని కాకి ఒకసారి మంచిగా డ్యాన్స్ చేయవా, నువ్వు చాలా బాగా డ్యాన్స్ చేస్తావు అని అంటది. అనగానే అప్పుడు కాకి ఏం చేస్తుంది, సరే డ్యాన్స్ చేస్తాను అని అప్పుడు కాలి కింద ఉన్న రొట్టె ముక్కను నోట్లో పెట్టుకుంటుంది. పెట్టుకొని డ్యాన్స్ చేస్తుంది అన్నట్టు. చేసేసరికి ఇది చూసి నక్కకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అమ్మో కాకి బాగా తెలివిగలది, దీని దగ్గర నా ఉపాయాలు ఏం పనిచేసేటట్టు లేవు అనుకొని చాలా ఆలోచించి ఏమంటది అప్పుడు, కాకి కాకి ఒకసారి పాట పాడుతూ డ్యాన్స్ చేయవా అని అంటది. ఎందుకంటది, అప్పుడు పాట పాడుకుంటూ డ్యాన్స్ చేస్తే ఎక్కడ రొట్టె ముక్క కాళ్ళ దగ్గర ఉన్నా నోట్లో ఉన్నా కింద పడిపోతుంది కదా, అప్పుడైనా తీసుకోవచ్చు ఇది రొట్టె ముక్కను అని కాకి కాకి ఒకసారి పాట పాడుతూ డ్యాన్స్ చేయవా అని అడుగుతుంది. అనగానే కాకి ఏం చేస్తుంది, ఉండు అని సౌజ్ఞ చేసి ఆయంత రొట్టె ముక్కను గుటుక్కున మింగేస్తుంది, తినేస్తుంది. తిని అప్పుడు కావు కావు అనుకుంటూ డ్యాన్స్ చేస్తుంది. ఇది చూసిన నక్క చాలా ఆశ్చర్యపోతుంది. అమ్మో కాకి చాలా తెలివిగలది, దీని దగ్గర నా ఉపాయాలు ఏం పనిచేయలేదు అనుకొని నిరాశగా అడవిలోకి వెళ్ళిపోతుంది, ఇంకెక్కడన్నా ఏమన్నా దొరుకుతాయని. చూసారా కాకి ఎంత తెలివిగలదో. మొదలేమో నక్క పాట పాడమన్నది, అప్పుడు చేతి కింద కాళ్ళ కింద పెట్టుకున్నది రొట్టె ముక్కను. తర్వాత నక్క డ్యాన్స్ చేయమన్నది, అప్పుడు నోట్లో పెట్టుకున్నది. మళ్ళీ నక్క ఏం చేసింది తెలివిగా, పాట పాడుతూ డ్యాన్స్ చేయమన్నది, ఎట్లా అయినా రొట్టె ముక్క కింద పడేయాలి దీన్ని, అప్పుడు తీసుకోవాలని. కానీ ఎన్ని చెప్పినా కూడా కాకి తను కూడా తెలివిగలదు కదా, మొత్తం రొట్టె ముక్క తిన్న తర్వాత మాత్రమే డ్యాన్స్ చేస్తూ పాట పాడింది. చూసారా ఎంత తెలివిగల కాకి అంటే. మోసం చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, నక్కలాగా మాయ మాటలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు, మనల్ని మోసం చేయడానికి చూస్తుంటారు. కానీ మనమే జాగ్రత్తగా ఉండి మోసపోకుండా ఉండాలి కదా. ఎవరో ఏదో మాయ మాటలు చెప్పారని వాళ్ళ మాటలు మనం ఎప్పుడు నమ్మకూడదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇట్లా మనం కూడా మంచిగా ఆలోచనలు చేసుకుంటూ మనల్ని మనం రక్షించుకోవాలి. ఇది కథ బాగుంది కదా. మరి మీకు ఇలాంటి కథలు కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.